నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్ వరద ప్రాంతాల్లో పర్యటించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ముంపు ప్రభావిత ప్రాంతాలలో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఆదేశం. ప్రజల బాధలు స్వయంగా పరిశీలించేందుకే ఆరోగ్యం సరిగా లేకపోయినా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చినట్లు వెల్లడి. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు కాలువకు గండిపడి ముంపుకు గురైన పంట పొలాలు. ప్రజలను అప్రమత్తం చేసి గండిని పూడ్చేందుకు తక్షణ చర్యలు చేపట్టిన జిల్లా యంత్రాంగం. ఏలేరు ప్రాజెక్ట్ గేట్లను ఎత్తి అధిక నీటిని క్రిందికి వదులుతున్న కారణంగా అప్రమత్తమైన అధికార యంత్రాంగం. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం నాగులాపల్లి గ్రామంలో ముంపునకు గురయ్యే అవకాశం ఉన్న ప్రాంతాలలో పర్యటించి అధికారులను అప్రమత్తం చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కృష్ణతేజ. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సోమవారం కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్ వరద ప్రాంతాల్లో పర్యటించారు. Gollaprolu లోని జగనన్న కాలనీలో అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి పర్యటించి కాలనీలోని ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ ఏలేరు రిజర్వాయర్ పరిస్థితిపై ఎప్పటికప్పుడు కాకినాడ కలెక్టర్తో మాట్లాడుతూ ముంపు ప్రభావిత ప్రాంతాలలో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యేగా సుద్దగడ్డ వాగు సమస్యకు పూర్తిస్థాయి పరిష్కారం చూపుతానని అన్నారు. గత ప్రభుత్వం జగనన్న కాలనీల పేరుతో చేసిన తప్పులకు ప్రజలు నష్టపోయారని, ఆ తప్పులను కూటమి ప్రభుత్వంలో సరిచేయాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. ప్రజల బాధలు వెతలు స్వయంగా పరిశీలించేందుకే ఆరోగ్యం సరిగా లేకపోయినా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చినట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో పంచాయతీలు పూర్తిగా నిర్వీర్యమయ్యాయని, కష్టాల్లో ఉన్న పంచాయతీలను ఆదుకోవడం తన ప్రథమ ప్రాధాన్యత అని అన్నారు. ఇక బుడమేరుకు సంబంధించిన అక్రమ నిర్మాణాలపై హైడ్రా వంటి వ్యవస్థ కంటే ముందుగా ఆక్రమణలు చేసిన వారితో మాట్లాడి చర్యలు తీసుకుంటే మంచిదన్నది నా వ్యక్తిగత అభిప్రాయమని అన్నారు. నదీ పరివాహక ప్రాంతాలు, వాగు పరివాహక ప్రాంతాల్లో కట్టడాలపై ప్రజల్లో చైతన్యం రావాలని అన్నారు. వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాత్రింబవళ్లు పనిచేస్తున్నారని, అధికారులను దగ్గరుండి అప్రమత్తం చేసి బాధితులకు సహాయం చేయడంలో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని అన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ షాన్మోహన్, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, జిల్లా Panchayati Raj commissioner Krishnateja Mylavarapu, Kakinada rural M L A Pantham Nanaji, Pithapuram మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, జనసేన నాయకులు మర్రిడ్డి శ్రీనివాస్, బీజేపీ నాయకులు కృష్ణంరాజు, ద్వామా పీడీ ఏ వెంకటలక్ష్మి, కాకినాడ ఆర్డీఓ ఇట్ల కిషోర్, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ డీడీ డి నాగార్జున, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రెండు ఎకరాలు మన జగనన్న కాలనీ అని చెప్పి పెట్టారు ఇక్కడ. ఇది ఆల్రెడీ ముంపు ప్రాంతాలు ఇవన్నీ. ఈ ముంపు ప్రాంతాలు ఎవరి కొనని చోట్ల పెట్టారు. కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం వాటర్ డ్రైనేజ్ పైపులు లేవు, బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు ఇక్కడ. ఇది మనం మీకు చెప్పినట్టుగా బుడమేరు ప్రాంతం అంతా కూడా ఇలాగే పరివాహక ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే నీళ్లు అవం అవంతరాలు లేకుండా ఎలా సాగాలో అలాంటి చోట్ల లేవు. అలాంటి చోట్ల ఇల్లు కట్టేయడాలు లేదంటే స్థలాలు ఇచ్చేయడాలు ఆక్రమణలో గురై ఇదంతా పరిస్థితి. అలాగే దీనికి సంబంధించి పొలాల గట్ల మీద దాదాపు ఇది ఎవరు చెప్తా ఉన్నారు నాకు రెండు లారీల ఏరియా రోడ్డు ఇది ఎన్క్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు. అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నారు. మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి, బ్రిడ్జ్ కావాలి. ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఈ వరదలు తగ్గగానే దీన్ని వార్ ఫుటింగ్లో చేయించాలని చెప్పి కలెక్టర్ షణ్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇదే ఇదేంటంటే ఇది మనం ముందున్న ఇదేనంటే ఇప్పుడు ఎవరు చేశారు, ఏం చేశారు, ఇది అది మేము పొలిటికల్గా మేము మాట్లాడుకుని మీకు తెలియజేస్తాను. కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ వరదలు మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాల వరకే ముంపు ముంపు గురైనాయి. అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లలోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగాన్ని ఒకసారి పరిశీలించడానికి వచ్చాను, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాను. ఇవన్నీ ఒకసారి వరద ముంపు తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కారం దిశగా, వీటికి శాశ్వత పరిష్కారాల దిశగా అడుగులేస్తాం.
సార్, ఇప్పుడు ఏలేరు అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ దుఃఖదాయనిగా మారింది. మొత్తం మునిగిపోతున్న పరిస్థితి. గత ఐదేళ్లలో కనీసం పూడికి కానీ ఏ పని చేసిన పరిస్థితి. ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణ కూడా మీరు కూడా మాట్లాడారు.
అంటే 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 అసలు నేను అనేది ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టింది. గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు కాలువలు పుడికలు తీయాల. నిజం ఏం చేసేటం ఈజీ వీళ్ళ అంటే ఇదంతా మాకు ఇప్పుడు ఎందుకు ఎందుకంటే ఇప్పుడు దీన్ని పొలిటికల్ రెటారిక్గా కానీ లేదా వైసీపీని తిట్టడానికి వేదికగా చేసుకోలేదు. దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి, వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు అనేది మీకు చాలా కూలంకషంగా మీకు వివరిస్తాను.